హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి ఆషాఢం మొదలైంది కదండి, అందరు బోనాలు అవుతున్నాయి కదా. సో మా పద్మశాలి సంఘం బోనాలు మొన్న ఆదివారం నాడు జరిగాయి అన్నమాట. సో నేను వీడియో ఎడిటింగ్ మండే నాడు చేస్తున్నాను. సో ఈసారి బోనాలు చాలా బాగా జరిగాయండి, అంగరంగ వైభవంగా జరిగాయి. ఇన్ని సంవత్సరాలు జరగని విధంగా ఈ సంవత్సరం జరిగింది. ఎందుకు అంటే సంథింగ్ స్పెషల్గానే జరిగిందండి. పర్ హెడ్ అంటే ఒక కుటుంబానికి 400 రూపాయల చొప్పున తీసుకున్నారు. తీసుకొని వాళ్ళ పద్మశాలి సంఘం అని ఉంటుంది కదా, వాళ్ళు మొత్తం దగ్గరుండి జరిపించారండి. అక్కడ డ్రెస్ కోడ్లో ఉన్నారు చూసిండ్రా, green and pink dress code. వాళ్ళు జమ్మికుంట నుంచి వచ్చారంట మా బోనాలు ఎత్తుకొని ఆడడానికి అని చెప్పేసి. ఈ పోతురాజులు ఇలా ఈసారి అయితే చాలా బాగా జరిగిందండి. అలాగే డప్పు చప్పుళ్ళ మధ్యన ప్లస్ డీజే సౌండ్ చాలా అంటే అసలు ఈసారి డిఫరెంట్గా సెలబ్రేట్ చేశారండి. ఎందుకంటే గతంలో జరిగినట్టు కాకుండా ఈసారి సంథింగ్ స్పెషల్గానే జరిగిందండి. అంటే ఈసారి జనాభా కూడా చాలా ఉన్నారు బోనాలకి. లాస్ట్ టైం అంతకుముందు ఈసారి అయితే తక్కువనే ఉన్నారు. ఈసారి మటుకు కొత్త కొత్త వాళ్ళు, మళ్ళీ స్ట్రెంత్ కూడా చాలా పెరిగింది. ఈ జమ్మికుంట వాళ్ళైతే చాలా బాగా చేశారండి. ఈ డ్రెస్ కోడ్ ఉంది చూసారా, గ్రీన్ విత్ కాంబినేషను, వాళ్ళు పింక్ విత్ ఎల్లో కాంబినేషను. వీళ్ళైతే చాలా బాగా చేశారు. మొత్తం 10 మందిని మాట్లాడారంట. వాళ్ళు ఓన్లీ ఎక్కడెక్కడ బోనాలు అయితే అక్కడక్కడికి వెళ్ళి ఆడతారంట వాళ్ళు. సో వాళ్ళ కులదైవం వచ్చేసి మల్లన్న అంట, మల్లన్న దేవుడు. సో వాళ్ళైతే నిజంగా భలే ఆడారండి. ఆ బోనంలో ఏముందనుకుంటున్నారు? ఎంటీ అనుకుంటున్నారా? ఎంటీ కాదండి. ఆ బోనంలో పొడి బియ్యము అండ్ బెల్లం ముద్ద ఉందన్నమాట. సో అది పెట్టి అలా అలంకరించారు వేపాకులతోని. సో వేపరెమ్మలు పెడితే చాలండి, కుండకైనా బిందెకైనా ఆ కళ వచ్చేస్తుందండి. ఏమంటారు, బోనం కళ. ఆషాఢం కదండి, వెదర్ చేంజ్ అవుతుంది. సో మన ఏమంటారు, గ్రామ దేవతలను ఎక్కువ కొలుచుకునే మాసం అండి ఆషాఢం. పోచమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ ఇలా అందరి గ్రామ దేవతలను కొలుచుకుంటారండి ఆషాఢ మాసం. సో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క బోనం అండి. పోచమ్మ బోనం, మైసమ్మ బోనం, ఎల్లమ్మ బోనం, ఇలా ఎన్ని రకాలు అనుకుంటే అన్ని బోనాలు ఉంటాయండి. మేము చేసింది పోచమ్మ బోనం. కొంతమంది ఎల్లమ్మ బోనాలు వేసుకుంటారు, కొంతమంది మైసమ్మ, అట్లా అన్ని విధాలుగా మొక్కుకుంటారండి. గ్రామ దేవతలు మన దేవతల కంటే ముఖ్యం గ్రామ దేవతలు అండి. ఎందుకంటే మనకి ఏదైనా రావాలి అంటే ఊరి పొలిమేర నుంచి వస్తుంది కదా, పొలిమేరలో ఉండేదే గ్రామ దేవతలు. మన గ్రామాన్ని కాపాడేది వాళ్ళే కాబట్టి వాళ్ళకు కూడా మనమంటూ ఒక సమయం ఇచ్చి వాళ్ళకు కూడా ఇలాంటివి సెలబ్రేట్ చేసుకోవాలండి. దేవుళ్ళు ఎంత ఇంపార్టెంటో మనకు గ్రామ దేవతలు అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్ అండి.
అందులో పోచమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ అంటే ఇక చాలా మెయిన్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళిలో చూడండి, మా పెళ్ళిలోనైతే పోచమ్మకు చేయంది అసలు మా పెళ్ళి తంతే ముందుకు రాదండి. ఎప్పుడైతే పోచమ్మ దగ్గరికి వెళ్ళి పోచమ్మకు మొక్కు పెట్టుకుంటామో, పెళ్ళి బట్టలు చూపిస్తామో, అప్పుడు ఇంట్లో పెళ్లి పనులు స్టార్ట్ అవుతాయండి. సో పోచమ్మ ఆగిస్తే కానీ ఏది మొదలవ్వమండి. సో ఈ ఆషాఢ మాసము ఏంటంటే వెదర్ చేంజ్ అవుతుంది కాబట్టి మనకు అనుకూలంగా ఉండడానికి మెయిన్ వ్యాపాకు అంటే యాంటీబయాటిక్ ప్లస్ అమ్మోరుకు ఇష్టమైన ఆకు. సో దాన్ని చేతిలో పట్టుకొని బోనం ఎత్తుకొని ఆడుతూ ఉంటే ఉంటుందండి, మజా ఉంటుంది అసలు. బోనంలో ఉండే మజానే డిఫరెంట్ అండి. అది అందరికీ ఉంటుందని అనుకోదు, అంటే ఉండాలి కూడా. ఎందుకంటే మనం ఏదైనా చేస్తే ఎంత పవిత్రంగా చేస్తే అంత మంచిగా అనిపిస్తుందండి. నాకు ఈ బోనాల ఆట చాలా బాగా అనిపించిందండి ఈ జమ్మికుంట వాళ్ళది. సో ఇది రామ్నగర్లో మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో మా అత్తమ్మ పూజ రూమ్ అనమాట. ఇది చూసారా ఎలా ఉంటుందో మా అత్తమ్మ పూజ రూమ్, భలే ఉంటుందండి. ఎందుకంటే మా అత్తమ్మ, మా తోటికోడలు, నేను వచ్చారు అంటే డప్పు చప్పుళ్ళతో బోనం తీసుకెళ్దామని చెప్పేసి ఈ ప్రాసెస్ మేము ఇంట్లోంచి ఎత్తుకొని బయటకు వస్తామన్నమాట. సో బోనం ఎత్తుకోవడం కూడా ఒక అదృష్టం అండి నిజంగా. నాకు చాలా ఇంట్రెస్ట్ బోనాలన్నా. మెయిన్ నాకు పూజలు, నోములు, వ్రతాలు, బోనాలు ఏది ఉంటే అది అన్నీ ఇంట్రెస్టే అండి. సో ఆ ఇంట్రెస్ట్ రావడం కూడా అమ్మవారి కృపనే అనుకుంటాను నేను. సో ఇదిగోండి, దాదాపు మా ఇంట్లో మా అత్తమ్మ తర్వాత ఎత్తుకున్నది నేనే అనమాట బోనము. చాలా సంవత్సరాలు అత్తమ్మ ఎత్తుకునేది, మెల్లిమెల్లిగా అదేంటి నాకు అప్పచెప్పారు అత్తమ్మ. సో టిల్ now అయితే నేనే ఎత్తుకుంటున్నాను. అమ్మవారి దయ బోనం ఎత్తుకోవడం కూడా భలే అనిపిస్తుందండి. బోనం ఎత్తుకునేంతసేపు అది ఆ ఫీలే డిఫరెంట్గా ఉంటుంది. సో మనకు బరువు అనిపించదు, ఏమనిపించదు. కాకపోతే కొంచెం టైర్డ్ అయిపోతుందండి బోనం అంతా అయిపోయినాక. ఇదిగోండి మార్నింగ్ 9 o'clock అని చెప్పారు వాళ్ళు, బోనాలు తీసే వాళ్ళు ఉంటారు కదా. బట్ వాళ్ళు వచ్చేసరికి 11:30 అయిందండి. 11:30 వరకు ఊరికనే వెయిట్ చేసాం అనమాట అత్తమ్మ నేను అందరం కలిసి. సో ఇది ఇలా మా రామ్నగర్లో మా ఇల్లు అనమాట ఇది.
నేను పోతలే కదా.
అదే ఇంట్లోన్నది.
సో ఇలా డీజేతోనే స్టార్ట్ అయిందండి మా బోనం. మా సంధి మూలం మీద నుంచి దాదాపు మార్కండేయ టెంపుల్ దాకా ఇలా డీజే వచ్చిందండి. చాలా బాగా అనిపించింది. అన్ని మంగ్లీ సాంగ్సే అండి, సూపర్ ఉన్నాయి. ఈసారి మా బోనం పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేశారండి. చూసారా, చిన్న చిన్న పిల్లలు కూడా డ్యాన్స్ వేస్తున్నారు ఆ బోనం సాంగ్స్కి. చాలా బాగా జరిగిందండి ఆ సాంగ్స్తో మా బోనం.
ఇక్కడ మొత్తం ఉంచేదానండి మ్యూజిక్. కాకపోతే ఏంటంటే కాపీరైట్ పడుతుందన్న ఉద్దేశంతో కొంచెం భయం వేసి మళ్ళీ నా వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో యాక్చువల్లీ ఏంటంటే ఆల్రెడీ అప్లోడింగ్ అయింది, కాపీరైట్ అని పడింది అనమాట. సో కాపీరైట్ స్ట్రైక్ క్లెయిమ్ అని ఏం పడలేదు. మళ్ళీ ఎందుకు ఛానల్ రిస్క్లో పెట్టుకోవడం అని చెప్పేసి మళ్ళీ ఎడిటింగ్ చేయడం జరుగుతుందన్నమాట. అందుకే వీడియో అప్లోడింగ్ లేట్ అవుతుందన్నమాట. సో దాదాపు ఎండింగ్కి వచ్చేసాము. ఇక కొంచెం కాస్త దూరం అయితే మా పోచమ్మ కూడా వచ్చేస్తుంది. ఇదంతా ఇప్పుడు చూడండి మా బోనమ్మల జాతర, ఎంత బోనాలు ఉన్నాయి చూసిండ్రా. మొత్తం బోనాలు దాదాపు నియర్ అబౌట్ ఒక 200 ఉన్నాయో ఇంకా ఎక్కువ ఉన్నాయో, కానీ చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ టైం నాకు తెలిసి ఇంతమంది ఇన్ని బోనాలతో రావడం. అంటే ప్రతి ఇయర్ వస్తారు, బట్ క్వాంటిటీ తక్కువ ఉంటుందన్నమాట. ఈ ఇయర్ ఏంటో మరి వేరే వాళ్ళు ఉన్నారో లేకపోతే మా వాళ్ళేనో, అంటే మా క్యాస్ట్ వాళ్ళు పద్మశాలీస్ ఇంక ఉన్నారో ఏంటో తెలియదు, కానీ మొత్తానికైతే ఇలా వేస్తే కొంచెం మంచిగా అనిపించిందండి. అంటే మామూలుగా మనం ఇంట్లో వెళ్ళి వేయడం కంటే ఇలా అందరం కలిసి వెళ్తే ఎంత బాగుంటుంది చూసిండ్రా. సో వీళ్ళైతే జమ్మికుంట వాస్తవ్యులు మాత్రం చాలా బాగా వేశారండి బోనాలు. ఈ ఎల్లో కుండలు వాళ్ళే అనమాట. నా డ్రెస్ కూడా వాళ్ళ దాంట్లో కలిసిపోయిందండి. వాళ్ళది ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్, నాది కూడా దాదాపు ఆల్మోస్ట్ ఆల్ అదే ఉందన్నమాట. సో మా కోసం తీసుకొచ్చిన రెండు మేకలు మా పోచమ్మ కోసం తీసుకొచ్చినాయి. ఆ మేకలు తీసుకొని దాదాపు ఇక వెళ్తున్నాం టెంపుల్కి. సో ఇది గుడి ఎంట్రన్స్ అనమాట. వచ్చేసామండి గుడికి. అక్కడ ఏంటంటే అక్కడ డప్పుల వల్ల ఇంకా చాలా టైం పట్టేలా ఉందండి. సో అందుకని మా మనీ హైదరాబాద్ పోతాడంట. కొంచెం తొందర తొందర ఉండేసరికి తొందరగా వచ్చేసినాం మేము. ఆ ఉద్దేశం ఒకటి, ప్లస్ మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి కూడా లేట్ అవుతుంది అని చెప్పేసి ఆ డప్పుల వాళ్ళని అక్కడ వదిలేసి మళ్ళీ అమ్మవారిని ప్రశాంతంగా దర్శనం చేసుకుందామనే కాన్సెప్ట్ ఇవాళ. ప్రతిసారి హడావిడి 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 అండి. ఇది గుడి చాలా బాగుంటుందండి. లోపల భలే ఉంటుందండి పోచమ్మ గుడి. గింతంత ఉంటుంది కానీ లోపల భలే ఉంటుంది స్పేస్. చూడడానికి బయట గింతే కనిపిస్తుంది. సో ఫస్ట్ టైం అమ్మవారిని ఏమంటారు తనివి తీర దర్శనం చేసుకున్నట్టు అనిపించిందండి పోచమ్మది.
ఇదిగోండి మేము వాటర్ పోసుకుంటూ తిరుగుతామన్నమాట పోచమ్మ చుట్టూ. సో ఎక్కడైనా అంతే, మామూలుగా 5 రౌండ్లు తిరగాలి. బట్ ఏంటంటే అక్కడ ఒకటి అని చెప్పారు. సో బోనం లోపలికి నాటలోడు అనమాట. బోనంని ఇక్కడ బయట పెట్టేసుకొని లోపల అమ్మవారికి ఓడిబియ్యం తీసుకెళ్ళాము. అమ్మవారికి ఓడిబియ్యం తీసుకెళ్ళి కొబ్బరికాయ ప్రసాదం తీసుకెళ్ళి అమ్మవారికి ఓడిబియ్యం పోసేసుకొని బయటకు వచ్చి కొబ్బరికాయ కొట్టి మళ్ళీ మనం తీసుకెళ్ళిన పసుపన్నం నైవేద్యాన్ని అమ్మవారికి లోపలికి పంపించానండి. సో ఇవాళ మాత్రం అమ్మవారి దర్శనం సూపర్ అయిందండి. ఇదిగోండి లోపల మా పోచమ్మ భలే ఉంటుందండి. నా పెళ్ళి నుండి చూస్తున్న అట్లే ఉంది. ఆ రూమ్ ఇంతే ఉంది. ఆ రూమ్కి ఉన్న పవిత్రతనే డిఫరెంట్గా అనిపిస్తుందండి పోచమ్మది. సో ఇంతవరకు కూడా అసలు ఒక అణువు కూడా చేంజ్ అవ్వలేదండి ఈ 29 ఇయర్స్లో పోచమ్మ గుడి. ఇదిగోండి ఓడిబియ్యం పోసేసుకొని అక్కడ ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసామండి. ఇవాళ అయితే మా పోచమ్మ గుడిలో అమ్మవారి దర్శనం అయితే నిజంగా చాలా ఎన్ని సంవత్సరాలకి చాలా ప్రశాంతంగా జరిగిందండి. ఇలాంటి దర్శనం ఎప్పుడు జరగలేదు. ఎప్పుడు నూకురో రారో పోరో అని చెప్పేసి హడావుడి ఉంటుంది. బట్ ఇవాళ ఏంటంటే వాళ్ళని కొంచెం అక్కడ ముందుగా వదిలిపెట్టేసి మేము లోపలికి వచ్చాం కాబట్టి ఇలా ఈజీగా దర్శనం అయిపోయింది అమ్మవారిది. లేకపోతే ఇంతమంది ఉన్నారు చూసిండ్రా, అందరూ లోపలికి వెళ్ళేసరికి అసలు మోసాడదండి. మెయిన్ ఆ చిన్నగా ఉంటుంది లోపల అమ్మవారిది, దాంట్లో అసలు ఏంట్రా బాబు అనిపిస్తుంది. బట్ ఈసారి అయితే హ్యాపీగా అనిపించిందండి. ఇదిగోండి వచ్చిన బోనాలన్నీ ఇక్కడ పెట్టేసి ప్రసాదం కలెక్ట్ చేసి లోపల అమ్మవారికి పంపిస్తారు. నేను ఆల్రెడీ నాది పంపించేశాను. సో ఇక్కడ పోతురాజన్లు ఉన్నారు కదా, అక్కడ పట్నం వేసి మనకు బండారి పసుపు బొట్టుకి ఇస్తారనమాట. సో 2 మేకలు తీసుకొచ్చారు మా పద్మశాలి సంఘం వాళ్ళు. ఆ 2 మేకల్ని కోసేసి ప్రతి ఇంటికి కొంచెం ప్రసాదంగా పంపుతారు. అవును, అడగడం మర్చిపోయాను, మా బోనం ఎలా ఉందండి? ఎలా అంటే అమ్మవారి బోనం, అమ్మవారు కొట్టొచ్చినట్టున్నారు కదా బోనం పైన. నిజంగా అండి అమ్మవారి మా బోనం అయితే చాలా బాగుంది ఈసారి. అమ్మవారి బొట్టు రెడ్, అమ్మవారి లిప్స్కి కూడా నేను ఈసారి కుంకుమ పెట్టాను. అందుకని అమ్మవారికి అంత కళ వచ్చిందండి. ఒక కుండకి మనం వ్యాపారమ్మలు కట్టామంటే ఆ పవరే వేరే ఉంటుందండి. ఇదిగోండి మా తోడుకోడలు వాళ్ళ ఫ్యామిలీ, నేను అన్నమాట. మేము తీసుకెళ్ళిన కోడి తొందర జట్టిచ్చిందండి ఈసారి. ఇలా ఊపేసింది అంతే, ఒకటే ఒక సెకండ్లో భలే అనిపించింది. మేమేంటంటే కోడి జట్టిస్తేనే కోస్తామండి, అంటే ఆ తల టకటక ఊపాలన్నమాట. సో ఎంతసేపు పడుతుంది అనుకున్నా 2 సెకండ్లు నోట్లో కళ్ళు వేయగానే ఇట్లా టక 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 ఊపేసిందండి. సో ఈజీగా అనిపించిందండి. ఇదిగోండి మా బోనం ఎలా ఉంది, చాలా బాగుంది కదా అమ్మవారు. నాకైతే భలే నచ్చిందండి మా బోనం ఈసారి. ఇంకొకటి మా బోనంలో మేము పచ్చన్నం వండుతామండి. కొంతమంది బెల్లన్నం కూడా వండుతారు. పసుపన్నం వండి మేము పెరుగు తీసుకెళ్తాము, కొంతమంది బెల్లం అన్నం వండి పెరుగు తీసుకెళ్తారు. సో నేను చేస్తే మటుకు బెల్లపన్నం వండుతాను ఇక్కడ, నాకు అది అలవాటు అయిపోయింది. సో బెల్లపన్నము పెరుగు.
కళ్ళు శాఖ తీసుకెళ్తే తీసుకెళ్ళవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. నా బోనం ఎలా ఉందో ప్లీజ్ చెప్పండి.
సో ఇదండి ఇవాళ మా బోనం వీడియో. చాలా బాగా జరిగింది మా బోనాల పండుగ. చాలా అంటే చాలా ఘనంగా జరిగింది. ఈసారి జమ్మికుంట నుంచి బోనం వేసి వాళ్ళని తీసుకొచ్చారు. ప్లస్ పోతురాజులు అయితే సూపర్ డ్యాన్స్ చేశారు. చాలా బాగా అనిపించింది. అంటే ఫస్ట్ జరిగిన ఇన్ని సంవత్సరాల కంటే ఈసారి చాలా బాగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డప్పులు ప్లస్ డీజే ఒకటి, బోనాలతోని ప్లస్ వందల బోనాలు ఇవాళ చాలామంది, చాలా బాగా అనిపించిందండి పండగ, సూపర్ అనిపించింది. మార్నింగ్ మీకు ఇంట్రో చెప్దామంటే కూడా నాకు టైం దొరకలేదు, వల్ల హడావిడి హడావిడి అయిపోయిందనమాట పొద్దునుండి. సో ఇప్పుడు మీకు ఎండింగ్ అన్న మీతో మాట్లాడదామన్న ఉద్దేశంతో ఇలా ఇప్పుడే వచ్చాము. వచ్చి కొంచెం తినేసి, ఎందుకంటే చాలా టైర్డ్ అయిపోయినా, మస్తు లేట్ అయింది ఇవాళ. ఎన్ని గంటలకు స్టార్ట్ అయిందంటే 11:30, 11:45కి స్టార్ట్ అయితే 3 అయింది ఇంటికి వచ్చేసరికి. అంటే ఇవాళ జనాలు ఎక్కువ ఉన్నారు, ప్లస్ డ్యాన్సులు ఎక్కువైపోయినాయి. చెప్పాను కదా జమ్మికుంట నుంచి వచ్చారని చెప్పేసి వాళ్ళ బోనాల డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు. వాళ్ళు బోనాలు భలే ఎత్తుకుంటారండి, మన బ్యాలెన్సింగ్ లేకుండానే, అంటే చేతితో పట్టుకోకుండానే బోనం అవుతుంది వాళ్ళకి, ఎలా అవుతుందో కానీ భలే అనిపించిందండి బోనం. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.